హాయిగా సాగుతున్న ఓ జంట కాపురంలో సోషల్ మీడియా చిచ్చురేపింది. ఇన్స్టాలో పరిచయమైన యువకుడితో ప్రేమాయణం సాగించిన భార్య భర్తను చంపి ప్రియుడి సాయంతో మృతదేహాన్ని మాయం చేసింది. ఆనక ఏమీ తెలియనట్లు బంధువుల ముందు భర్త కనిపించటం లేదని నాటకాలాడసాగింది. కానీ పోలీసుల ఎంట్రీతో గుట్టురట్టయింది. లేడీ యూట్యూబర్ ప్రియుడితో కలిసి భర్తను దారుణంగా హత్య చేసింది. ఈ ఘటన హర్యానాలో ఆలస్యంగా వెలుగులోకొచ్చింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం హర్యానాలోని భివానీలో కాపురం ఉంటున్న యూట్యూబర్ రవీనా ప్రవీణ్లకు రెండు వేల పదిహేడులో వివాహం జరిగింది. వీరికి ఆరేళ్ల కుమారుడున్నాడు. అయితే రవీనాకు రెండేళ్ల క్రితం ఇన్స్టాగ్రామ్లో ప్రేమ్ నగర్కు చెందిన యూట్యూబర్ సురేష్ అనే వ్యక్తితో పరిచయం ఏర్పడింది. అది కాస్త వివాహేతర సంబంధానికి దారితీసింది. రవీనా తరచూ వీడియోలు చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తుండేది. రవీనా ప్రియుడు సురేష్తో కలిసి సోషల్ మీడియాలో వీడియోలు చేయడం కుటుంబంలో ఎవరికీ నచ్చేది కాదు. ఈ విషయమై భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు సైతం జరిగేవి. భార్య వీడియోలు, రీల్స్ చూసిన భర్త ప్రవీణ్ మద్యానికి బానిసై భార్యతో తరచూ గొడవ పడేవాడు. ఈ క్రమంలోనే మార్చి ఇరవై ఐదున రవీనా ఇంటికి సురేష్ వచ్చాడు. వీరిద్దరిని చూసిన భర్త ప్రవీణ్కు ఒళ్ళు మండిపోయింది. వారిని నిలదీయగా రవీనా ప్రవీణ్ మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. అదే రోజు రాత్రి రవీనా, సురేష్ ప్రవీణ్ను గొంతు కోసి హత్య చేశారు. అనంతరం అర్ధరాత్రి రెండు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో నిందితులిద్దరూ మృతదేహాన్ని బైక్పై తీసుకెళ్లి కాల్వలో పడేశారు. సీసీటీవీ ఫుటేజీలో రవీనా సురేష్ బైక్పై ప్రయాణిస్తున్నట్లు, వారి మధ్యలో ప్రవీణ్ మృతదేహం ఉంచి పారవేసేందుకు వెళ్తుండగా ఈ దృశ్యాలు సీసీటీవీలో రికార్డయ్యాయి. అనంతరం ప్రవీణ్ ఎక్కడాని పలుమార్లు కుటుంబ సభ్యులు ప్రశ్నించగా రవీనా పోలికలేని సమాధానాలు చెప్పసాగింది. దీంతో మృతుడి కుటుంబ సభ్యులు ప్రవీణ్ కనిపించడం లేదని పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసిన మూడు రోజుల అనంతరం పోలీసులకు కాల్వలో అతడి మృతదేహం కుళ్ళిపోయిన స్థితిలో లభ్యమైంది. ఆ ప్రాంతంలోని సీసీటీవీ దృశ్యాల్ని పరిశీలించగా భార్య రవీనా వ్యవహారం బయటపడింది. ఆ తర్వాత పోలీసులు దర్యాప్తు జరిపి రవీనాను తమదైన శైలిలో ప్రశ్నించగా ఆమె నేరం అంగీకరించింది. ఆమెను జైలుకు పంపించారు. పరారీలో ఉన్న ఆమె ప్రియుడు సురేష్ కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు.